చరణ్ టీవీకి స్వాగతం. పంచాయతీ పోరు వేడెక్కింది. కాంగ్రెస్ అధికార బలం, గ్రామాల్లో కొత్త వ్యూహం, మార్పు, అభివృద్ధి, రైతు పథకాలు, ధరలు, విద్యుత్తు. కాంగ్రెస్ కు పలు ప్రాంతాల్లో మంచి స్పందన కనిపిస్తోంది. టీఆర్ఎస్ క్యాడర్ స్ట్రాంగ్, 10 ఏళ్ల గ్రామ పాలన ప్రభావం. పార్టీకి ఉన్న బలమైన క్యాడర్ ఇప్పటికీ దృఢంగా ఉంది. టీఆర్ఎస్ నాయకత్వం కూడా ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామ స్థాయిలో వ్యూహాలను మార్చుతోంది. కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ రెండు పార్టీల మధ్య అసలు పోటీ. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట ఉమ్మడి జిల్లాలోని రామాయంపేట, మెదక్, నారాయణఖేడ్, పెద్దశంకరంపేట, ఆందోల్, కౌడిపల్లి, కొల్చారం, తూప్రాన్, నర్సాపూర్, పాపన్నపేట తదితర మండలాల్లో పంచాయతీ పోరు హిట్టుగా మారింది. బీజేపీ, ఇతర స్వతంత్రులు, ముఖ్యంగా కొత్త ఓటర్లు, యువతలో పార్టీకి ఆసక్తి కనిపిస్తోంది. దీనివల్ల కాంగ్రెస్, టీఆర్ఎస్ మధ్య ఓట్ల విభజన ఎలా ఉండబోతుందనేదే కీలకం. ఓటర్ల నాడి మాత్రం ఎవరు డెవలప్మెంట్ కు ప్రాధాన్యత ఇస్తారు, ఎవరు గ్రామ సమస్యలను నిజంగా పరిష్కరిస్తారు? పలు గ్రామాల్లో పరోక్షంగా అభ్యర్థుల మధ్య మౌన పోటీ సాగుతోంది. నిజమైన తీర్పు మాత్రం డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో పోలింగ్ బూతుల వద్ద ప్రజలు ఇవ్వబోతున్నారు.